ఏంటి బామ్మగారు, ఎవరికా రెండు గ్లాసులు?
ఇవాళ ఒకటో తారీఖు కాదు బాబా, నా కొడుకు జగన్ వస్తున్నాడు అని చూస్తున్నా. జగన్ బాబు టీ తీసుకో.
నేను మీ జగన్ కాదమ్మా.
పోనీ జగన్ తరఫు నుంచి వచ్చావు కదా, తీసుకో. జగన్ బాబు నిన్ను దేవుడు చల్లగా చూడాలి.
దేశంలో అత్యధిక మొత్తం మూడు వేల రూపాయల పెన్షన్ అత్యధిక సంఖ్యలో ప్రతి నెల సుమారు అరవై ఆరు లక్షల మందికి పైగా ఇస్తోన్న రాష్ట్రం ఆంధ్రప్రదేశ్ ఒక్కటే. ఒకటో తేదీన టంచన్గా లబ్ధిదారుల ఇంటి వద్దకే వెళ్లి పెన్షన్ అందించే ఏర్పాటు చేశారు జగనన్న. ఈ యాభై ఎనిమిది నెలల్లో ఎనభై ఎనిమిది వేల ఆరు వందల యాభై ఒక్క కోట్ల రూపాయలను కేవలం పెన్షన్ల కోసమే ఖర్చు చేసింది జగనన్న ప్రభుత్వం.
మా నమ్మకం నువ్వే జగన్.
అనయ్య, మా హీరోకేగా?
కాదురా, మా హీరోకి, జగనన్నకి.
అదేంటి, నీకు ఆయనంటే ఇష్టం కదా?
ఇష్టం వేరు, బాధ్యత వేరు. ఆ రోజు ఆరోగ్యశ్రీ లేకపోతే మన అమ్మ మనకు దక్కేదరా? వైఎస్ఆర్ చేయూత వల్ల మీ వదిన కూడా మన కుటుంబానికి ఆర్థికంగా తోడైందిరా. నీ చెల్లి కాలేజ్లో మెడిసిన్ చదువుతోందన్నా, నువ్వు ఇంజనీరింగ్ చదువుతున్నావన్నా కారణం ఫీజు రీయింబర్స్మెంట్. అంతెందుకు, గవర్నమెంట్ స్కూల్స్లో ఇంగ్లీష్ మీడియం పెట్టిన దమ్మున్న లీడర్ ఎవడున్నాడ్రా? ఒక్క జగనన్న తప్ప. చాలా రుణపడిపోయాంరా, రుణం తీర్చేసుకుందాం.
అవునన్నయ్య, ఇష్టం వేరు, బాధ్యత వేరు. ఫ్యాన్ గుర్తు కొట్టేసి రుణం తీర్చేసుకుందాం.
జై హో జగన్, రైతునే రాజు చేసిన నిన్ను మరువలే. మళ్ళీ జగన్ ఫ్యాన్కే ఓటు వేసి మా రుణము తీర్చుతా. జై హో జగన్.
మూడు వేలతోటి ఏమేమి చేస్తుంటావు పెన్షన్ తోటి నువ్వు?
పింఛనీతో సాధారణ ఖర్చులు చేసుకుంటా. ఓ టీ అయినా ఓ టిఫిన్ అయినా. అగో డాక్టర్ కాడికి వెళ్ళాను,
సైకి దెబ్బ తాకిందా?
ఆలు ఇచ్చేసిందండి, ఆలు ఇచ్చేది. నిన్న డా తాళపని వెళ్ళాడు, మళ్ళీ ఇవాళ రమ్మన్నాడు. మా పాప తీసుకెళ్ళలేక ఎలమంచి లేదు పని పోతుంది.
వాలంటీర్ల వ్యవస్థ కావాలిగా నీకు,
కావాలండి వాలంటీర్. నా కాళ్ళు చేతులు రావు, నడుము అది అడిపోయింది. నన్ను ఓ మంచి భుజం మీద అడిగి తీసుకెళ్ళాలి కదా జగన్ గారు.
ఎందుకని? ఎందుకని
మాకు ఏ పథకాలు అవి ఇస్తుందని, ఏదో వస్తే ఏమో ఇస్తుందో పోతుండని.
వేరే వాళ్ళు వస్తే ఏమవుతుంది?
నువ్వు డౌట్ ఉంటుంది కదా మనుషులకి. ఓ జగనా అలా మా భూములు అవి పట్టాలు ఇచ్చేసాడు, పాస్బుక్లు ఇచ్చేసాడు.
నా పేరు పూసల రామకృష్ణ సార్. నా పాపకి కరెక్ట్గా ఐదో నెలలు తెలిసింది సార్, ఓలు ఉందండి సార్. తీసుకెళ్ళగా అయినండి మూడు సంవత్సరాలు మందులు వాడదామమ్మా, తగ్గకపోతే అప్పుడు ఆట ఓళ్ళు సర్జరీ చేద్దాం, టంటేద్దాం ఓలికి అన్నారండి. మన జగనన్న వల్ల ఆరోగ్యశ్రీ మీద చేయించండి. పైసలు కూడా మళ్ళీ మనకి ఖర్చు పెట్టిన తిరిగి మళ్ళీ మనకే ఎనిమిది వేలు వేసారు సార్. రైతు భరోసా కూడా మొన్న సార్వాకి నాలుగు రోజులకి పడిపోయిందండి జగన్ గారి వల్ల. జగన్ గారు చేసే అన్ని మంచి పనులు చాలా బాగున్నాయి. ఆ ప్రభుత్వంలో మామూలుగా ఇలా గవర్నమెంట్ అమ్ముకుంటా లేదండి. జగన్ గారు వచ్చాక రైతుకి చాలా బాగుంది, జాబ్ బెనిఫిట్ ఇచ్చారు ఆయన. జగన్ గారు రైతుని చాలా బాగా చూస్తున్నారు జగన్ గారు. ఇంకా ఇంకా బాగా బెనిఫిట్ చేస్తాడన్న జగన్ అన్న వచ్చాక. జై జగన్.
ఆంధ్రప్రదేశ్ చరిత్రలో మైనార్టీలకు అండగా నిలబడిన నాయకులు ఎవరైనా ఉన్నారంటే అది నాడు వైఎస్ఆర్, నేడు జగనన్న మాత్రమే. నాలుగు శాతం రిజర్వేషన్లు ఇచ్చి ముస్లింలకు అండగా నిలిచారు వైఎస్ఆర్. chandrababu సీఎంగా రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మైనార్టీల సంక్షేమం, అభివృద్ధికి ఖర్చు చేసింది కేవలం రెండు వేల ఆరు వందల అరవై ఐదు కోట్ల రూపాయలు. అదే జగనన్న వచ్చాక డీబీటీ ద్వారా పదమూడు వేల ఏడు వందల పదహారు పాయింట్ మూడు నాలుగు కోట్ల రూపాయలు, నాన్ డీబీటీ ద్వారా ఏడు వేల ఐదు వందల నలభై ఐదు పాయింట్ ఆరు ఎనిమిది కోట్ల రూపాయలు వెచ్చించి రాజకీయంగా నలుగురు ముస్లిం ఎమ్మెల్యేలను గెలిపించుకున్నారు జగనన్న. మరో నలుగురు ముస్లిం నేతలకు ఎమ్మెల్సీలు, పన్నెండు కార్పొరేషన్ చైర్మన్లు, ఒక డిప్యూటీ చైర్మన్ పదవి, ఇంకా అనేక పదవులను ఇచ్చి రాజకీయంగా పైకి తీసుకువచ్చారు జగనన్న. బాబు కేవలం ఎన్నికల ముందు మొక్కుబడిగా కేవలం ఒకే ఒక్క మంత్రి పదవి ఇచ్చి మోసం చేశాడు.
తరతరముల తలరాతల వెతలను మార్చిన నీ కథ మరువలేముగా, వెతికిన కనులలో ఆశల వెలుగులు నింపిన వేకువ నీ అడుగే కదా. చరిత ఎన్నడు చూడని పయనము, చెదిరిపోని నీ సంకల్పము, గుడిసె గుండెల్లో ఊపిరే నింపే మనసులో తుల్లో ధైర్యమై పొంగే. నువ్వే మా అక్షరం నీలో జగన్ అంటుందే ప్రతీస్వరం, we love Jagan. నువ్వేలే మా వరం, we love Jagan. నీతో మేమందరం, we love Jagan. బడికెళ్లే పసిపాపలకు బంగారు భవితే చూపక ఒక అమ్మ ఒడిలా నువ్వే మమతే పంచినావుగా. బ్రతుకంతా బరువైపోయి అలసిన అవ్వ తాతకు ఇదిగో నేనున్నానంటూ చెయ్యందిస్తున్నావుగా. ధార చూపే ఆలోచన, ఆకలి తీర్చే నీ ఆదరణ, అందరి కోసం నీలో తపన ఆగనిదంట ఏదేమైనా. ఎన్నో ఏళ్ల కన్నీలు నేడే తుడిచేసావుగా. మును ముందొచ్చే ఎన్నో తరములకు దారైనావుగా. నువ్వే మా అక్షరం, నీలో జగన్ అంటుందే ప్రతీస్వరం, నీలో జగన్. నువ్వేలే మా వరం, నీలో జగన్. నీతో మేమందరం, we love Jagan.